హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బెండకాయ పులుసు. ఈ బెండకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని 1 కప్పు దాకా బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కల్ని బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలండి. వీటిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, బెండకాయ ముక్కలు బాగా ఎర్రగా పొంగి ఫ్రై అవుతున్నాయి. ఈ ఫ్రై అయిన బెండకాయ ముక్కల్ని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోనే అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని తరిగి పెట్టుకున్న అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని వీటిని బాగా కలుపుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిసేపు ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టేసుకొని వదిలేయండి. ఇప్పుడు మూత తీసి చూసేస్తే ఉల్లిపాయ ముక్కలు మెత్తగా ఎర్రబడినాయండి. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకుందాం. అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు దాకా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోండి. 1 టీ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఒక కప్పులో 2 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పుని వాటర్ కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల గుజ్జుని బాగా మరగనిద్దామండి. ఇవి ఒక 2-3 మినిట్స్ దాకా బాగా మరగాలండి. ఇప్పుడు ఈ మరిగిపోయిన మెత్తబడిపోయినాయండి బెండకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులోకి కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ బబుల్స్ వచ్చేలాగా ఫ్లేమ్ని హై టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెట్టాలండి. ఇదిగోండి, ఇలా బబుల్స్ వచ్చినాయి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇదిగోండి, పుల్లగా తీయగా కారంగా చాలా టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. Please subscribe my channel Gayathri simple kitchen. Thanks for watching my channel.